తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Polling booth committee సభ్యులతో నేరుగా జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు తెలంగాణలో జరగబోయేటువంటి ఎన్నికల తయారీ నిమిత్తము కార్యకర్తలను సమాయత్తం చేయడానికి అసెంబ్లీ కేంద్రాలుగా సమ్మేళనలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి అసెంబ్లీలో బూతుకు ఇరవై రెండు మంది చొప్పున ఈ కార్యకర్తలు కూడుకున్న సమ్మేళనము. రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో మేరా బూత్ మజ్బూత్, నా బూత్లో బీజేపీ గెలిపిస్తే రాష్ట్రాన్ని గెలిపించినట్టుగా మరి బాధ్యతలు వారికి కేటాయించడం జరిగింది. ప్రధానంగా నాలుగు అంచెల వ్యవస్థతో ఈ పార్టీ తెలంగాణలో కేసీఆర్ హఠావో తెలంగాణ బచావో నిదానంతో మిషన్ తొంభై లక్ష్యంతో తెలంగాణలో తొంభై సీట్లు సాధించాలనే లక్ష్యంతో తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి కేసీఆర్ ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక విధానాలు ఇవాళ రైతు కుటుంబ పాలనకు స్వస్తి పలకడానికి, తెలంగాణ పట్టినటువంటి ఈ యొక్క పీడను విదిలించడానికి ప్రజలు ఏదైతే ఇవాళ వెయ్యి కళ్ళతో బీజేపీ వైపు చూస్తున్నారో ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చడానికి కార్యకర్తలందరూ కూడా మరి సమాయత్తం కావాలని, ఒకవైపు మోదీ ప్రభుత్వం ఉదారంగా నేరుగా అటు రైతులకు కానీ విభిన్న వర్గాలకు సంబంధించిన వ్యక్తులు కానీ మహిళలకు, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు మొదలుకుంటే రైతులకు పెట్టుబడి సహాయం కింద అనేక పథకాలు నేరుగా కొన్ని లక్షల కోట్ల రూపాయలు తెలంగాణకు ఇస్తూ ఉంటే వాటిని దారి మళ్లించి నిధులు కాజేసి పథకాలు తప్పుదో పట్టించి ప్రజలు మభ్యపెడుతున్నటువంటి.